ప్రియా న్యూస్కు స్వాగతం. వార్తల్లోని ముఖ్యాంశాలు.
బిజెపి చంద్రగిరి నియోజకవర్గ ఇన్ఛార్జ్ మేడసాని పురుషోత్తం నాయుడు ఆధ్వర్యంలో ఎన్డీఏ కూటమి అసెంబ్లీ, పార్లమెంట్ అభ్యర్థులు పులివర్తి నాని, దగ్గుమళ్ల ప్రసాద్ను గెలిపించాలని చంద్రగిరిలో ప్రచారం. బీజేపీ సీనియర్ నాయకుడు, చంద్రగిరి నియోజకవర్గ ఇన్ఛార్జ్ మేడసాని పురుషోత్తం నాయుడు ఆధ్వర్యంలో శుక్రవారం చిత్తూరు పార్లమెంటరీ బీజేపీ పార్లమెంట్ అభ్యర్థి దగ్గుముళ్ల ప్రసాదరావు చంద్రగిరి పట్టణంలో ఇంటింట ప్రచారం నిర్వహించారు. కార్యక్రమంలో బీజేపీ, టీడీపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు ఉమ్మడిగా జెండాలను చేతబట్టి ఆయన ఘనస్వాగతం పలికారు.
Okay sir.
మన ఎంపీ గారు ఇంకోటి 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 అన్న మర్చిపోవద్దండి. రెండు
చంద్రగిరి నియోజకవర్గము చంద్రగిరి పట్టణంలో ఎన్డీఏ బలపరిచిన అభ్యర్థులైన చిత్తూరు లోక్సభ అభ్యర్థులు శ్రీ డి దుర్గా డి ప్రసాదరావు గారి గారిని, అలాగే శాసనసభ అభ్యర్థి అయిన నాని గారిని ఎన్డీఏ కూటమిలో భాగంగా వారి విజయానికి అహర్నిశలు కృషి చేయాలని భారతీయ జనతా పార్టీ నిశ్చయించింది. దానికి అనుగుణంగా భారతీయ జనతా పార్టీ, జనసేన, తెలుగుదేశం కలిసి ఈ పట్టణంలో బీజే తెలుగుదేశం విజయానికి సైకిల్ గుర్తుకు ఓటేయమని ప్రతి అభ్యర్థి ప్రతి ఇంటింటికి కూడా మేము ప్రచారం చేస్తున్నాము. ఈ రాష్ట్రంలో పరిపాలన దోచుకోవడం, దాచుకోవడం అనే రీతిగా ఉంది. ఒక్క పూట అప్పు లేనిదే ఈ రాష్ట్ర పరిస్థితి గడవలేని పరిస్థితి, పూట కూడా గడవలేని పరిస్థితి ఉంది. ఈరోజు ఆంధ్ర రానున్న రోజుల్లో సుపరిపాలన అందించాలంటే ఖచ్చితంగా మోడీ గారి భాగస్వామ్యం కావాలి, భారతీయ జనతా పార్టీ సపోర్ట్ కావాలి. అందుకనే కేంద్రంలో పెద్దలు చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ అందరూ కలిసి ఒక సముచితమైన నిర్ణయాన్ని తీసుకున్నారు. ఇది ఆంధ్ర ప్రజలకి సువర్ణ అవకాశాన్ని, సువర్ణ పరిపాలనను కూడా అందిస్తుంది. అందుకోసం రానున్న మీరు ఖచ్చితంగా ఎన్డీఏ కూటమిలోని ఈ ఇరువురు అభ్యర్థులను గెలిపించి ఈ ఎన్డీఏకి మన లోక్సభకి ప్రసాదరావు గారిని, అలాగే శాసనసభకి నాని గారిని అఖండని విజయంతో గెలిపించి పంపిస్తున్న పంపించవలసిందిగా భారతీయ జనతా పార్టీ తరఫున కోరుచున్నాం.
ఈరోజు బీజేపీ, జనసేన, తెలుగుదేశం కూటమి ఈ ప్రచారంలో బీజేపీ లీడ్ తీసుకుంది. ఇక్కడ చంద్రగిరిలో డోర్ టు డోర్ కార్యక్రమం చేస్తున్నాం. దీని పాలు దీని తర్వాత జయహో బీసీ మీటింగ్ కూడా అటెండ్ అవుతున్నాం. అయితే ఈ ప్రచారంలో ఇప్పుడు నేను చూసింది కూడా చూస్తుంటే తెలుగుదేశం పార్టీ చాలా చాలా ముందుంది. ప్రతి వాళ్ళు కూడా పులివర్తి నాని గారికి ఒక అవకాశం ఇస్తాం మేము అని చెప్తా ఉన్నారు. దాంతోపాటు నాకు కూడా అవకాశం ఇవ్వని నేను అడుగుతా ఉన్నాను అందరినీ. సో చాలా ఉత్సాహంగా ఉంది. I think Telugu Desam party ఈసారి థంపింగ్ మెజార్టీతో గెలుస్తుంది.